నమస్తే అమ్మా,
ఓకే అండి, సాయిరామ్ అండి.
ఆ, మీ పేరు?
నా పేరు జ్యోతి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా? హైదరాబాద్.
మా ఫ్రెండ్ సునీత, ఇద్దరం కలిసి ఫ్రెండ్స్ కలిసి వచ్చాము.
సాయిరామ్.
ఈరోజు Chintapalli Saibaba నన్ను పిలుచుకున్నారు ఇక్కడికి. జనరల్గా హైదరాబాద్ అంటే మాకు one and half kilo one and half hour journey. అక్కడ నుండి ఇక్కడికి రావటం అనేది బాబా పిలుపుగా, బాబా ఆశీర్వాదంగా భావిస్తున్నాం. బాబాతో మా అనుబంధం అయితే చాలా నైంటీ నుంచి ఉందండి, నైన్టీన్ నైంటీ నుంచి ఉంది. అక్కడి నుండి ఇంకా మాకు తిరుగులేదు. ఎందుకు అంటే బంధువులు, స్నేహితులు ఎంతమంది ఉన్నా నాకు బాబా ఉన్నాడు నా పక్కన అనేటువంటి నమ్మకమే నాకు ధైర్యం లైఫ్లో. నాకు ఆక్సిజన్ ఇంకా బాబా అంటే.
అంటే మీ లైఫ్లో మీరు పొందిన అనుభూతి ఎలాంటిది మేడం?
అనుభూతి చాలా ఉన్నాయి
మీ సాయి సన్నిధిలో మీ లైఫ్లో జరిగిన మంచి ఏంటి చెప్పండి మీరు.
నాకైతే, చాలా ఉన్నాయండి. ఫస్ట్ టైం అయితే షిరిడి వెళ్ళినప్పుడు అప్పుడు ఈ హోటల్స్ లేవు, ఏవీ లేవు అసలు. యాక్చువల్గా హోటల్ ఒక రూమ్ దొరకాలంటే కొన్ని గంటల సమయాన్ని వెచ్చించాల్సి వచ్చేది. ఆ సమయంలో ఒక అమ్మాయి అయితే ఇట్లా తప్పిపోయింది. తప్పిపోతే నేను కౌంటర్ అక్కడ అనౌన్స్మెంట్ కౌంటర్కి వెళ్ళి నేను అనౌన్స్ చేస్తే అక్కడ ఉన్న అతను నా దగ్గరికి వచ్చి పిలిచి మరీ రూమ్ ఇచ్చాడు. అప్పుడు ఇంకా నాకు ఇంకో ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుండే రూమ్ దొరకటానికి. అంతేకాదు ఏ సమయంలో నేను ఒకసారి చైన్ కూడా నాది పోయింది. అప్పుడు ఒకటే అనుకున్నా నేను, బాబా నేను ఇంత మొక్కుతున్నాను, చైన్ స్నాచింగ్ అయింది నాకు, నా చైన్ దొరకాలి అని మొక్కుకున్నాను. నాకు నిజంగా వేరే వాళ్ళది కూడా కాదండి, నాకు పర్టికులర్గా ప్యూర్ గోల్డ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకొకటి ఎన్నో ఉన్నాయండి ఇలాంటివి. అసలు కలలో కూడా బాబా నాకు కనిపించి ఓదార్చటము, నాకు ఈ టిఫిన్ ఈ స్వీట్ చేసుకురా అని చెప్పటము. ఇంకా అంతేకాకుండా మాకు యాక్సిడెంట్ అయ్యి కూడా బాబా దయ వల్ల బయటపడ్డాము. ఇంకా ఒకటి కాదు రెండు కాదు, నాకు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. మీరు టైం ఇస్తే నాకు ఒక రోజంతా పడుతుంది నిజం చెప్పాలంటే ప్రతి విషయం అండి.
మీ అంటే మీ పిల్లల విషయంలో ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళే కదా మేడం, వాళ్ళని ఇక్కడికి ఎప్పుడైనా తీసుకొచ్చిరా?
ఇంకా
జరిగిన విషయాలు ఏమన్నా ఉంటే?
నాకు ఇద్దరు బాబులు, ఇద్దరు యుఎస్లో ఉన్నారు. బా రీసెంట్గా మా బాబు మ్యారేజ్ కోసం కూడా బాబాకు దివ్య పూజ అని ఒకటి చేయటం జరిగింది. మధ్యలో కొంచెము ఏంటో నా టెన్షన్స్ ఏంటో కానీ గ్యాప్ వచ్చింది బాబాకు నాకు. కానీ నన్ను బాబా మాత్రం నేను దూరం పెట్టిన బాబా నన్ను అయితే పక్కకు పెట్టాడండి. నిజం చెప్పాలంటే ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, మనసు బాగాలేనప్పుడు కొంచెం ఆలోచించకుండా బాబా నేనున్నానని అయితే నా దగ్గరికి వస్తాడు. ఒక తండ్రిలాగా చూసుకుంటాడండి. ఇంకేం చెప్పాలి, తండ్రి గురువు అన్నీ ఇంకా సమస్తం. ఇంకోటి మా బాబు కోసము నేను పూజ కూడా చేశాను. ఆ పూజ అయిపోయేలోపే మ్యారేజ్ కూడా సెటిల్ అయింది. బాబా గుళ్ళనే అమ్మాయిని చూసినాము, ఆ అమ్మాయి సెటిల్ అయింది. ఇదంతా బాబా బ్లెస్సింగ్ లాగానే నేను అనుకుంటున్నాను. త్వరలో ఇప్పుడు షిరిడికి కూడా వెళ్ళేది ఉంది. ఎవ్రీ ఇయర్ షిరిడికి వెళ్తాము. ఇంకా Chintapalli Saibaba అంటే చింతలు తీర్చే సాయిబాబాగా మేము అనుకుంటాము. ఇక్కడే కాదు ఏ గుడిలోనైనా బాబా అంతేగా.
బాబా ప్రేమ అనంతమండి. ఇంకా మనము మొక్కండి మొక్కకపోండి, ఒక్కసారి మనం ఆయన పాదాలను పట్టుకుంటే మనం నెగ్లెక్ట్ చేసినా మన ఈ సాయినాథుడు మాత్రం మనల్ని నెగ్లెక్ట్ చేయడు. మన మనుషులం ఒక్కొక్కసారి తిక్కవేషాలు వేస్తాం, కానీ స్వామి మాత్రం చేయరండి. నా బిడ్డను నేను చూసుకుంటాను అనేటువంటి ప్రేమతోటే ఉంటారు తను. అట్లా నాకైతే ఇక నమ్మకం చాలా విషయాలల్లో అసలు చాలా సంతోషం అనిపిస్తుంది. తనని చూడంగానే ఒక తల్లి తండ్రిని చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది అండి. అలాంటి సంతోషాన్ని మేము అనుభూతి పొందుతాం. ఇంకా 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 చాలా ఉన్నాయి చెప్పాలంటే.
సరే, మీరు మేడం మీ లైఫ్లో జరిగిన మీరు పొందిన అనుభూతి చెప్పండి.
ఏం లేదా, సాయి బాబా అంటే చాలా ఇష్టము. మా పాపకు కూడా చాలా ఇష్టము.
ప్రతి గురువారం
అంటే మీ లైఫ్లో జరిగిన మీరు పొందిన అనుభూతి ఎలాంటిది మేడం?
ప్రతి
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు?
చాలా చాలా బా మంచిగా అనిపించిందండి, చాలా బాగుంది.
ఇక్కడ వాతావరణం ఎట్లా అనిపిస్తుంది? అంటే మనం షిరిడీలో చూసిన saibaba యథావిధిగా ఇక్కడ ఉన్నట్లు అక్కడే షిరిడీలో దర్చుకున్న దర్శించుకున్న అనుభూతి కలుగుతుందని చెప్పి చాలా మంది భక్తులు మనతో చెప్తుంది. అదే విధంగా మీకేమైనా అనిపిస్తుంది?
చాలా చాలా నచ్చిందండి, చాలా బాగుంది.
బాబా గారు అంటే బాబా గారు అంతే, ఇక ఏం లేదండి. చాలా ప్రేమిస్తాడు, మమ్మల్ని ప్రేమిస్తాడండి. మా ప్రేమ కంటే ఆయన ప్రేమే మాకు ఎక్కువ దొరుకుతుంది నిజం చెప్పాలంటే. మేము తక్కువ బాబాకు సేవ చేసుకునేది, ప్రేమించేది, కానీ తండ్రిగా మా బాధ్యతలు మొత్తం తీసుకుంటాడు. గురువుగా మంచి చెడు నేర్పిస్తాడు. ఇంకా ఇంకొకటి ఏంటంటే తప్పులను క్షమిస్తాడండి. తెలిసి తెలియక చేసిన తప్పులను అయితే క్షమిస్తాడు. ఏ గుళ్ళో బాబా అయినా అంతేనండి. ఇంకా ఈ ఈ బాబా ఆ బాబా అని ఏం కాదు, బాబా ఒకటే కదా. Chintapalli Saibaba ఇక్కడ సిస్టమేటిక్ బాగుంది, పద్ధతి బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక పూజ అని చెప్పేసి ఒక సంకల్పం కోసం ఫార్టీ డేస్ ఒక పూజ ఇచ్చారు. దానివల్ల ఏంటి అంటే మనకు శ్రద్ధ సబూరి రెండు వస్తాయి. దాంతోపాటు మనకు ఒక సేవ గుణం అనేది కూడా దాంట్లో మనం చూసుకోవచ్చు. ఏంది అంటే వేరే అన్నదానానికి మనము ఉపయోగపడటం, వాళ్ళు మన ద్వారా సేవ చేయించుకుంటున్నారు ప్రజలకి అట్లా.